గడ్డిగా అయ్యేటటువంటిది ఇవన్నీ సాధ్యం కాదు మనకి మామూలుగా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సింపుల్ ఈజీగా లాజిక్ చెప్పాలంటే మనకి నూనె షాపుల్లో కొంటాం వంద రూపాయలు రెండు వందల రూపాయలు.
హ్మ్.
అదే ఇప్పుడు ఈ మధ్యన ఈ ప్రకృతి వ్యవసాయము లేకపోతే రకరకాల ఆలోచనలు వచ్చినాయి కదా ప్రజలకి, వాటి ద్వారా చేసినప్పుడు ఏమవుతున్నది,
హ్మ్. హ్మ్.
గానుగుల్లో వేపిస్తున్నారు.
హ్మ్.
గానుగుల్లో నాలుగు కిలోలకి శనగలే శనక్కాయ గుళ్ళు వేస్తే ఒక కిలోన్నర ఏమో వస్తుంది నూనె, అంతే కదా, కిలోనో కిలోన్నర వస్తుంది.
హ్మ్. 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 అవును.
అట్లాగా ఇక్కడ కూడా అదే ఉంటుంది ఇళ్ళ దగ్గర అయితే.
హ్మ్.
అదే వీళ్ళు ఏం చేస్తున్నారు, ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రూపాయలకి తీసుకుంటున్నది కదా డైరీ, వాడికి ఇంకేంటి ఖర్చు అక్కడ?
పాలు. హ్మ్. హ్మ్.
వాడికి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు, మెయింటెనెన్స్ ఖర్చు, అంతే కదా.
అవును. హ్మ్.
లాభం ఎన్ని రూపాల్లో ఉంది? పాలుగా అమ్ముతాడు, పెరుగ్గా అమ్ముతాడు, మజ్జిగగా అమ్ముతాడు, వెన్న అమ్ముతాడు, నెయ్యి అమ్ముతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఐదు రకాలు వస్తున్నాయి బై ప్రొడక్ట్స్ అక్కడ. ఒక పాలకు అదనంగా నాలుగు బై ప్రొడక్ట్స్ వస్తున్నాయి.
అవును. అవును. హ్మ్.
వీటిట్లో వచ్చేదాన్ని బట్టి బెనిఫిట్.
హుహు. హ్మ్.
పాలకి వెన్న బోనస్, అంతేనా కదా?
అవును. హ్మ్.
వెన్నకి నెయ్యే కదా బై ప్రొడక్ట్.
హ్మ్. అంతే.
కాబట్టి డైరీ ఇవ్వాలనుకుంటే డైరీ వాళ్ళకి ఇది బెనిఫిట్, తక్కువకి ఇవ్వడం కష్టం కాదు.
హుహు. హుహు. హ్మ్.
విడిగా మనం ఆశ్రమాల్లో మెయింటైన్ చేసే ఆవుల్లో వాటిట్లో ఏం చేస్తారంటే